Rajyam టీవీ ప్రేక్షకులకు నమస్తే. గర్భిణీల లాలాజలంలో మానసిక సమస్యల గుట్టు ఏంటో చూద్దాం. గర్భిణీలు లాలాజలంతో ఉండే సూక్ష్మజీవులు సూక్ష్మజీవుల ఆధారంగా వారి మానసిక ఆరోగ్యాన్ని అంచనా వేయొచ్చట. లాలాజలంలో ఉండే సూక్ష్మజీవుల ఆధారంగా వాళ్ళ మానసిక పరిస్థితిని కూడా అంచనా వేయొచ్చని పరిశోధకులు తాజా అధ్యయనం తేల్చారు. కుంగుబాటు కావచ్చు, ఒత్తిడి కావచ్చు, వ్యాకులత ఇలాంటి సమస్యలు, అంటే వాళ్ళు ఫీల్ కావటం, ఒత్తిడికి ఫీల్ కావటం, ఇవన్నీ గర్భిణీలో ఉన్నటువంటి సమయంలో ఒత్తిడికి లోనవుతే వాళ్ళ లాలాజలాన్ని టెస్ట్ చేస్తే వాళ్ళు ఎంత ఒత్తిడితో ఉన్నారు, అసలు ఒత్తిడితో ఉన్నారా లేదా అన్న సమస్యని తెలిసేటానికి ఆస్కారం ఉందట. దాన్ని గుట్టును రట్టు చేశారు శాస్త్రవేత్తలు. వారు ఏ మేరకు ఎదుర్కొంటున్నారో గుర్తించవచ్చు. అమెరికాలోని మిచిగాన్ స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు ఈ అధ్యయనంలో భాగంగా రెండు వందల ఇరవై నాలుగు మంది గర్భిణీల నుంచి లాలాజలాల నమూనాను సేకరించి విశ్లేషించి వారు వ్యాకులత, కుంగుబాటు బాధపడుతున్న గర్భిణీ లాలాజలంతో సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. ఎక్కువ రకాల సూక్ష్మ క్రిములు వారిలో కనిపిస్తున్నట్టు తెలిపారు. పోస్టు ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్తో బాధపడుతున్న గర్భిణీలు ఆ రుగ్మత లేని గర్భిణీలలో ఉండే సూక్ష్మజీవుల కంటే భిన్నమైన సూక్ష్మజీవులు కనిపిస్తున్నాయని వివరించారు. కాబోయే తల్లుల మానసిక ఆరోగ్యాన్ని కాపాడేందుకు తమ అధ్యయనాలు ఫలితాలు దోహదపడతా దోహదపడేటానికి అవకాశం ఉందని చెప్పారు అన్నట్టు. అట్లా అంటే దీన్ని బట్టి ఏంటంటే గర్భిణీలకు గర్భిణీలు ఉన్నప్పుడు మానసిక సమస్యలు ఉంటే టెస్ట్ చేస్తే దొరుకుతారు అన్నట్టుగా సింపుల్గా చెప్పాలంటే. దాంతోపాటు మధుమేహుల గుండెకు రక్ష, ఇన్ఫ్లమేషన్ తగ్గించను గుర్తించిన పరిశోధకులు మంచిది. ఎందుకంటే భారతదేశం అంటేనే డయాబెటిక్ హబ్, షుగర్ రోగం, మధుమేహానికి కేర్ ఆఫ్ భారతదేశం, that Telugu రాష్ట్రాలు. మధుమేహ బాధితుల్లో గుండె పనితీరును మెరుగుపరిచే సరికొత్త చికిత్సా మార్గాలను అభివృద్ధి దిశగా ఆస్ట్రేలియాలోని మోనాష్ విశ్వవిద్యాలయం పరిశోధనలు ముందడుగు వేస్తున్నారు. అరే అన్ని యూనివర్సిటీలలో రకరకాల పరిశోధనలు చేస్తారు, మరి మన యూనివర్సిటీలో ఏం పుట్టింది, ఎందుకని చేయరో మనకు అర్థం కాదు అసలు. అంటే బడ్జెట్ బెటర్ కదా, రెండోదంతా పరిశోధన చేయరు, పరిశోధన పేరుతోటి కాంతారంత బడ్జెట్ చేస్తారు. చారణ కోడికి బారణ మసాలా అన్నట్టు అట్లా చేసి పెడతారు అన్నట్టు. వీళ్ళు పరిశోధన ఉండే ఉండవు, అంతా లెక్కలు రాసి పెట్టడం ఉంటుంది. మధుమేహంలో గుండెల ఇన్ఫ్లమేషన్ను గణనీయంగా తగ్గించగలిగే సామర్థ్యం ఉన్న లిపోక్సిన్ లిపోక్సిన్ ఏ ఫోర్ అనే ఔష ఒక సహజ కొవ్వు అణువును గుర్తించారు. మధుమేహ బాధితుల్లో గుండెపోటు, గుండె వైఫల్యం, రోసిన్ వంటి ప్రాణాంతక సమస్యలు ఇటీవల కాలంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మధుమేహం కారణంగా వారిలో ఇన్ఫ్లమేషన్ అధికమవుతుండటం అందుకు ప్రధాన కారణం. ఎల్ఎక్స్ ఏ ఫోర్ ఆ ఇన్ఫ్లమేషన్ను సగానికి పరిమితం చేయగలదని, తద్వారా గుండె ఆరోగ్యం, గుండెకు జరిగే నష్టాన్ని తగ్గించగలదని మోనాష్ యూనివర్సిటీ పరిశోధకులు తాజాగా వెల్లడించారు. ఈ అణువు సాయంతో కొత్త చికిత్స మార్గాలను అభివృద్ధి చేయొచ్చని పేర్కొన్నారు అక్కడ ఉన్నటువంటి ఒక విద్యార్థులు, సైంటిస్టులు. ఇది రెండు సమస్యలు, గర్భం లాలాజలంతో మానసిక సమస్యలు గుట్టురట్టు చేయొచ్చు, మధుమేహుల గుండెకు రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోవచ్చు అన్న అంశాన్ని పరిశోధకులు గుర్తించారు.